మీరు ఇతరులకు ఆశీర్వాదముగా ఉందురుగాక. ఆదికాండము పదిహేడవ అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాల వరకు ఉన్నటువంటి వాక్యాల్లో ఉన్న సారాంశము. దేవుడు అబ్రాముతో చెప్పిన మాట, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, అబ్రహాము. ఎందుకంటే నీవు అనేక జనములకు తండ్రిగా నేను నిన్ను నియమిస్తున్నాను, అందుకే నీ పేరు అబ్రాము కాదు అబ్రహాము అని దేవుడు చెప్పారు. అయితే నీకు అత్యధికంగా సంతాన వృద్ధి కలుగు చేసి నీలో నుండి జనములు వస్తారు, అలాగే రాజులు కూడా నీలో నుండి వస్తారు అని దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదం అబ్రహాముకి దేవుడు ప్రకటించాడు. ప్రకటించిన వాగ్దానమును అబ్రాము స్వతంత్రించుకున్నాడు. కాబట్టి ఇదిగో అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్న లేఖనాన్ని అనుసరించి దేవుడు అబ్రాముని తండ్రిగా చేశాడు. అనేకులకి ఆత్మీయ తండ్రి, ఒక ఆత్మీయ అనుభవంలో అబ్రాము ఎత్తైన అనుభవంలో, ఆశీర్వాదాలు ఇచ్చే అనుభవంలో అబ్రాము ఉన్నాడు. తండ్రి అంటే ఏం చేస్తాడు? తన ఇంటి వారికి సమస్తాన్ని కూడబెడతాడు. నిజమైన మంచి తండ్రి అయితే తమ తమ పిల్లలకి ఏం కావాలో అన్నీ సమకూర్చి పెడతాడు, ఏ లోటు రానివ్వడు. మంచివాడు తన పిల్లలకు పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడని కూడా సామెతల గ్రంథంలో మనం చూస్తాం. అంటే తండ్రి తమ పిల్లల పట్ల ప్రేమ చూపుతాడు, అలాగే ధైర్యపరుస్తాడు. తండ్రి తన పిల్లలను గారవించి ఎత్తుకుంటాడు. అలాగే పిల్లల పట్ల చాలా బాధ్యత కలిగి వ్యవహరిస్తాడు, కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉంటాడు. నాకు నాకెందుకులే అని వదిలేడు. అలాగా అందుకే దేవుడు అబ్రహాముని ఎరిగిన దేవుడు అబ్రహాముని తండ్రిగా చేశాడు. ఈరోజు తండ్రి అంటే ఏదో శారీరకంగా కనిన పిల్లలకే తండ్రిగా ఉండటమనే కాదు, కానీ ఆ తండ్రి అనుభవం, తండ్రి ఏమేం పనులు చేస్తాడో, తండ్రి ఎలా ఉంటాడో ఆ అనుభవాన్ని దేవుడు ఈరోజు వాక్యం వింటున్న మీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. నిశ్చయముగా దేవుని బిడ్డలారా, మీలో నుండి రాజులు రాబోతున్నారు. రాజులు అనగా ఉన్నతమైనటువంటి జనమును మీరు మీరు చూడబోతున్నారు. ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట అబద్ధము కాదు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మారాడు. ఇప్పుడు యేసుక్రీస్తునందు ఎంతమంది అయితే విశ్వాసం కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా అబ్రహాము వంటి విశ్వాసము కలిగి ఉన్నారు. అబ్రహాము విశ్వాసం మనం కలిగి ఉన్నాం. ఇప్పుడు మనము కూడా అనేకులకి తండ్రిగా, అనేకులకి ఒక తల్లిగా, అనగా గొప్ప ఆదరణ కలిగించేవారిగా, గొప్ప ప్రేమ చూపేవారిగా, ఇతరులను చూచే చూచి ఇతరులకు సహాయపడే విధమైన ఆశీర్వాదం అన్నమాట ఇది. ఇలాంటి ఆశీర్వాదం దేవుడు మీకు నిశ్చయముగా ఇచ్చునుగాక. మీ కుటుంబాన్ని పోషించుకోవడమే కష్టమని మీరు ఒకవేళ తలంచితే ఇదిగో ఈ వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించండి. అనేకులకి మీరు పెట్టబోతున్నారు, అనేకుల్ని మీరు చూడబోతున్నారు, అనేకుల్ని మీరు చేరదీయబోతున్నారు. మీ చేతుల ద్వారా అనేకులు పోషించబడే రోజు రాబోతుంది. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వా ఈ ఆశీర్వాదాన్ని, ఈ వాగ్దానాన్ని మీరు నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you.